ఉంది అంతే మొత్తం. ఇది చూడు, ఇది చూడు ఎంత వచ్చిందో. చూడు, చూడు. పక్క అంతా ఉంది. ఒకసారి అందాం, పట్టు. సరే.
అయిపోయింది.
ఏది చూస్తాం, అయిపోయిందా?
ఉండు, తాంబూలం ఇస్తా. ఉండా, ఇస్తా, ఉండా. ఇదిగో.
ఇద్దాంలే అమ్మమ్మది.
ఇంత పెద్దది వద్దు.
ఓకే, చిన్నది ఇద్దాంలే.
అతను పెట్టేస్తున్నా.
ముందే పెట్టుకొని తర్వాత నీకు.
ఈ కొమ్మ చాలా ముందుకు వచ్చింది. అంతేనా? అది బుట్ట పెద్దది.
ఇంకోటి.
ఇగో.
ఇచ్చేసి.
ఈ రెండు పండ్లు కూడా పెట్టేయాలి.
అంకుల్ లేరా ఆంటీ?
ఉన్నాడు. లోపల ఉన్నాడు.
కానీ అండి, ఇదంతా కావాలి.
ఓకే. చూసానికి ఇంత ప్లేస్ చాలు.
పనులన్నీ అయిపోయింటాయి ఈరోజు. స్టార్ట్ చేయాలి.
కొంచెం.
పర్లేదు ఆంటీ, నాకు ఇష్టమే. అలా అట్లాంటిది ఎందుకు లేట్ చేస్తున్నావు పని?
ఇక్కడ కూడా.
ఇక్కడ కూడా.
పెట్టింది.
ఈ చీరేనా? మళ్ళీ చీర మార్చుకుంటుందమ్మా?
ఆ, ఇది మార్చుకున్నాను.
అందుకే పెట్టేదాన్ని బట్టి ఉంటది కదా.
అవును.
మామూలుగా అయితే చేతికి ఒకటి ఇచ్చి మార్చుకోమని చెప్పి అంటారు కదా, అదే అంటారు.
శ్రీమంతానికి కదా.
మా సైడ్ అదే.
శ్రీమంతానికి.
లేదు.
అంత ఖాళీ టైం ఉంటే చేస్తారు కదా. ఇప్పుడు టైం.
అందుకే ఇట్లా శారీలో లేకుండా డ్రెస్ మీద వస్తాం అనమాట.
అదేలే.
ఇబ్బంది ఉండదు కదా అప్పుడైతే.
అది అట్లా మార్చుకునేది శ్రీమంతం.
అదే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క పద్ధతులు ఉంటాయిలే అండి.
ఈ రేగుడ్డ ఏమంటావమ్మా?
ఆ?
ఈ రేగుడ్డ వేయమంటావా?
వేసి పసుపు కుంకుమ వేసి
అదే.
అక్కడ లాస్ట్లో.
అన్ని పెడుతున్నా.
అన్నీ ఒక్కొక్కటి ఒకటి పెట్టి పెట్టిన. ఒక్క అన్ని పెట్టి పెట్టాను. ఖర్జూరం ఒక్క అన్ని.
అమ్మా, అందరూ పెట్టాలా, నేనే పెట్టానా?
పెడతారులే వీళ్ళు కూడా. పెట్టండి, వచ్చారు కదా.
పండ్లు.
ఒక పండు పెట్టి ఆ బట్టలు పెట్టేసేయండి.
అవి పక్కన పెట్టు, పక్కన పెట్టు. బియ్యం మళ్ళా.
వాళ్ళకు
లొల్లు పాకు.
శారీ అది ఈతలు పెట్టేసుకోవాలి కదా. తర్వాత ఆంటీ జరిగిన తర్వాత తీసేసుకోవాలి.
చెప్పు మరి, సైలెంట్ ఉండాలి.
మీ ఆయనకు పెట్టద్దు సార్, ఇటు పట్టండి.
ఖచ్చితంగా అమ్మనే పెట్టాలి.
కానీ ఆడ అదే.
కంపల్సరీ అత్తగారితో లేదు కానీ కంపల్సరీ అమ్మనే పెట్టాలి.
అత్తగారు పెట్టరు.
ఏమో మాకు అమ్మ వద్దంటారు.
అదే పోయినసారి కూడా అన్నారు.
ఇద్దరిని వద్దన్నారు.
అదే అదే.
మేమే పోసి
ఆంటీ చెప్పింది, నాకు ఐడియా లేదు. ఇప్పుడు ఆంటీ పెట్టకుండా నాకు గుర్తుకు రాలేదు.
మాకేందో అమ్మ వద్దంటారు ఎందుకో మరి.
కొన్ని విషయాలు వద్దంటారు.
అమ్మ అన్నిటికీ ముఖ్యం కదా ఆంటీ.
అంటే ముఖ్యంగానే ఒడి బియ్యం మాత్రం ఎందుకో అట్లా అంటారు.
అదే ఉండొచ్చు మేబీలే కానీ.
పండ్లు పెట్టలేదే, పండ్లు పెట్టలేదు.
పెట్టండి, ఆడున్నాయి అసలు మంచిగా ఒక పండు పెట్టండి.
దాంతోపాటు ఆ బెల్లం, దాంతో పాటు పండ్లు పెట్టు.
ఆడ ఉన్నాయి అసలు బెల్లం గడ్డలు, కొబ్బరి గిన్నెలు.
ఏమి?
ఎవరు పెట్టినా పర్లేదు అంటే బట్టలు కూడా.
వద్దంట, వద్దంట అంటుంది.
ఆ బట్టలు పెట్టేసి అక్క అయితే.
నీకు పెట్టినా?
వాళ్ళల్లో పెట్టే వాళ్ళే, నేను ఎందుకు పోయాలి? ఎవరిది వాళ్ళే మూసుకోవాలి.
ఆడ ఇంకా మాడి పెట్టాలి. మౌనిక.
ఏది ఇది? ఇది
ఇది అచ్యుత పెడితే అది ఇచ్చేయండి.
ఇస్తానా?
మౌనిక.
మొన్న ఈ రెండు పండ్లు కూడా పెట్టేసి.
మౌనికనేనా? అన్నీ పోసాయి మౌనికమ్మ. బియ్యం పోసాయి, చెత్త పోయి అట్నే పోయి కాకు, మూడు సార్లు పోసి.
మిగతావన్నీ.
మిగతా.
ఈ పండ్లు కూడా పెట్టేసేవా?
ఓకే.
నేను రాను.
నీకు కావాలా?
బాక్స్ పెట్టుకుంటే కొంచెం లేట్ అయినా చాలా ఒకసారి ప్లాన్ చేసి బాక్స్ రెడీ చేసుకుని
నీకు తీసుకో.
పోసే అట్లే పోసే.
పోసేసి కొన్ని ఉంచుకోండి దాంట్లో.
పండ్లు పెడుతుంది.
దాంట్లో ఎక్కి తీసుకోవచ్చు.
అన్ని ఆ పండ్లు అన్ని పెట్టేసి, ఈ పండ్లు, ఆ పండ్లు, ఆ రెండు పండ్లు పెట్టి, అవి ఆ వాళ్ళు అన్ని చూడక పండ్లు ఒళ్ళే పెట్టు.
అక్కడ పూల దగ్గర ఉంది.
ఆ పండ్లు పెట్టు.
ఒక గింజ తీసి మన గిన్నెలకి.
వాళ్ళ కూతురు వేస్తుంది, మనం వేసి.
అదే. అమృత, బియ్యం అంటే కొన్ని తీసి గిన్నెలో కలుపు.
మూడు సార్లు వేయమ్మా కొన్ని కొన్ని.
రెండు చేతులతో అది పెట్టు.
పసుపు కుంకుమ పెట్టి పోయి.
చూడు, ఏమేమి చేస్తున్నారు చూడు ఒకసారి.
నేను ఇప్పుడు చూడు ఇచ్చేస్తున్నాను కొన్ని.
తీసుకుంటున్నారు చూడు డబ్బులు.
కొన్ని మూడు సార్లు.
కొన్ని కొన్ని పోయి తల్లి.
మూడు సార్లు.
మూడు సార్లు.
ఎక్కువ పోసేస్తాము అమ్మకి.
వద్దులే.
పెట్టేస్తా చెల్లికి ఇది.
పోసేయ్.
ఎట్లా ఒడి బియ్యం కట్టాలనా, అట్లే బ్యాగ్లో పెట్టుకుంటావా?
అట్టే తీసుకెళ్తుంది.
అదైనా మూట కట్టాలి కదా.
అదే అంటుంది.
సెట్ చేపిస్తా ఒకసారి.
అయ్యే వాళ్ళ ఆయనతో వాళ్ళు ఇద్దరే సెట్ చేసుకుంటే మళ్ళీ మనం పైన అటు ఇటు అంటుంది.
నెక్స్ట్ ఇక్కడ
బా, బొట్టు పెట్టుకో, బాగుంటుంది అంట.
పెట్టుకుని రా, చూడు ఒకసారి.
ఉందా?
పెట్టుకున్నావు కదా, చూసావు కదా నువ్వు.
నీకు కనిపించింది కదా? కనిపించలేదా?
స్కూల్కి వెళ్తావా నువ్వు?
జస్ట్ అట్లా పెట్టేసి పెట్టేసి ప్లేట్లో మూడు సార్లు మధ్యలో పసుపు పెట్టేసి. కొన్ని బియ్యం తీసుకొని ఒకటేసారి ఐదు ఒకటేసారి తీసుకో. మళ్ళీ దీంట్లో అట్లనే పోసేది, మళ్ళీ లోపల చదువు.
గుప్పట్లో ఉన్నటివన్నీ అన్నీ వేసేయాలి.
ఐదు సార్లు పోయాలి కొంచెం.
తీసుకుంటా.
మొత్తం.
మళ్ళీ దీన్ని మొత్తం వేసి.
సరే, తెచ్చుకో. కత్తి తీసుకోపో. నీకు ఒక ఐస్ క్రీమ్ కావాలా?
వేసి.
రెండా? ఒకటి తింటావా? మొత్తం పైన తీసేసి కింద తింటావా? ఇట్లా కోన్లాగా ఉంటుంది కదా, అక్కడ క్రిస్పీ ఉంటుంది, తింటావా? ఇష్టమా? ఎందుకు? చాలా ఇష్టమా? చాలా ఇష్టమా?
అది ఇది.
తెచ్చుకో, ఐస్ క్రీమ్ తెచ్చుకో.
అమ్మ, ఇది అట్లాగే పెట్టు.
ఇందాక ఎట్లా?
సరే, పసుపు కుంకుమ.
నువ్వు వెళ్తావా? మన ఇద్దరం వెళ్దామా?
మేము ఇద్దరం.
వెళ్దామా? ఒక 2 మినిట్స్ కూర్చుంటామా? సరే. సరే. ఇవి ఎన్ని ఉన్నాయి లెక్క? సరే, ఫ్రిడ్జ్లో ఉంది, తెచ్చుకోపో. ఫ్రిడ్జ్లో ఉంది పో.
ఓ.
ఫ్రిడ్జ్లో ఉంది, లోపల పో.
తల్లి.
ఫ్రిడ్జ్లో ఉంది, తీసుకో, తెచ్చుకోపో.
అయిపోయింది.
నెక్స్ట్.